దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేన్ని ప్రేమించాలో ప్రభువారు మనకి చక్కగా వివరించారు. మనం ప్రేమించవలసింది మన తల్లిదండ్రుల్ని, అలాగే దేవుని యొక్క ఆజ్ఞల్ని. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞల్ని మనం ప్రేమించినట్లయితే మనం ఎటూ తప్పము. కుడివైపుకైనాను ఎడం వైపుకైనాను మనం తొట్టిల్లని ఎడల ప్రభువారు మనల్ని కాపాడుతూ ఉంటాడు. అందుకే 119వ కీర్తనలో ఒక చక్కటి వాక్యాన్ని మన కోసం వివరించారు. యవ్వనస్తులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకుందు? నీ యొక్క వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అద్భుతంగా వివరించారు. ఆ యొక్క వాక్యంలో ఎంతో అర్థం ఉంది. ప్రియ సహోదరులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని ఎల్లప్పుడూ కూడా ధ్యానించాలి. మన ప్రవర్తన కూడా వాక్యం ద్వారానే సరిచేసుకోవాలి. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అల్పకాల పాపభోగాలకి అలవాటు పడి శాశ్వతమైన నరకలోకానికి వారసులుగా అవుతూ ఉన్నారు. కానీ సత్యాన్ని తెలుసుకున్నటువంటి మనం ఎటువంటి మార్గం గుండా వెళ్ళాలో, దేన్ని అనుసరించాలో తెలుసుకున్నాం కాబట్టి పాపాన్ని విడిచిపెట్టి మనం పరిశుద్ధత వైపు అడుగులు వేయాలి. అప్పుడే దేవుడు మనకి దగ్గరగా ఉంటాడు. ప్రియ సహోదరులారా, మన జీవితంలో ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా జయించాలి అన్న విషయాలు మనకు తెలియవు. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని చూసి కృంగిపోయి బాధపడినటువంటి స్థితిలో చాలామంది ఉంటారు. కానీ అటువంటి సమయంలో మనకి ఓదార్పునిచ్చేది దేవుని యొక్క ప్రేమ మాత్రమే. చదువుకున్నటువంటి మీరు, మీ యొక్క వాక్యం మీకు ధైర్యాన్ని కలుగజేస్తుంది. ఎవరైతే విశ్వాసంతో ప్రభువుకి ప్రార్థన చేస్తారో, ఆయన యొక్క ఆజ్ఞల వైపు తిరుగుతారో, ప్రభువు వారు వారికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి వారు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ప్రభువు వారికి సమస్తము కూడా సాధ్యమే.
మనం ఎటువంటి హృదయంతో ప్రభువారిని అడుగుతున్నామా అని ప్రభువారు మనల్ని గమనిస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, మనలో అపవిత్రత ఉండకూడదు అంటే మనలో ఉన్నటువంటి అసూయ, ద్వేషము, కోపము తొలగించుకోవాలి. మనకు తెలియకుండానే ఎదుటివారి మీద అసూయ, ఎదుటివారి మీద కోపాన్ని పెంచుకుంటూ ఉంటాం. వారి ప్రవర్తన మనకి నచ్చనప్పుడు అటువంటి స్వభావాలు అనేవి మనలోంచి బయటపడతాయి. వారిలో మీరు ఎదుర్కొంటున్నటువంటి వ్యతిరేక భావం కలిగినప్పుడు వారిని క్షమించండి. ఎందుకంటే దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనం కూడా వారు చేస్తున్నటువంటి తప్పులను సరిచేసి క్షమించేవారుగా ఉంటే మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమయం చాలా విలువైనది. సమయాన్ని మనం పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. మనం అందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలి. నిమిషం మాత్రంలో ఆయన రాకడనేది సంభవిస్తుంది. రెప్పపాటును మనం మారకపోతే నిత్యము ఉండే నరకానికి పాత్రలు అవ్వాల్సి ఉంటుంది. ఏది కావాలో ఒక్కసారి మీరు నిర్ణయించుకోండి. ప్రియ సహోదరులారా, పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధుడైన దేవునికి మనందరం కూడా బిడ్డలుగా ఉండాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈరోజు నుంచి మీరు అందరూ కూడా పవిత్రమైన జీవితాన్ని జీవించి దేవుని బిడ్డల వలె ఆయన ఆజ్ఞలు నడుచుకుంటూ ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా విధేయులుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి. మేము చేసిన తప్పుల్ని, మేము చేసిన పాపముల్ని మన్నించండి ప్రభా. మీ కృపలో, మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దుష్టుడు మమ్మల్ని శోధిస్తున్నప్పటికీ మాకు ఏదైతే మేము వద్దు అని అనుకుంటున్నామో అవే మా ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని ప్రలోభ పెడుతూ ఉన్నాడు ప్రభా. అటువంటి ప్రతి చర్య నుంచి మమ్మల్ని కాపాడండి ప్రభా. మీ యొక్క వాక్యాన్ని మా హృదయంలో ధ్యానించుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. మీ పరిశుద్ధమైన వాక్యం మా హృదయంలో ఉంటే మేము పాపం చేయలేం ప్రభా. మిమ్మల్ని ప్రేమించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. వ్యర్థమైన వాటి తట్టు మేము తిరగకుండా విలువైనటువంటి మీ వైపు అద్భుత కార్యాలు చేయగలిగేటటువంటి సమర్థుడైన మీ వైపు తిరిగి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని గనపరుచుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి సమస్యల్ని కూడా మీరే పరిష్కరించమని, వారిని మీరే ఆశీర్వదించమని, మా ప్రార్థనలో మళ్ళీ తప్పుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.